హాయ్ అండి అందరికీ, welcome to Alamkara collections. నమస్కారం అండి. ఈరోజు అయితే అంతా kalamkari సిల్క్ sarees అండి. బార్డర్ కూడా చాలా డీసెంట్ లెంత్లో వస్తుంది. ఫ్లోయీ మెటీరియల్, ట్రాన్స్పరెన్సీగా ఉండదు, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే. మన మాట వింటుంది saree కట్టుకున్నా సరే. ఇది ఏంటంటే ఎలా ఉంటుందంటే పాలమీగడ ఉంటుంది కదా, వెన్నలాగా ఉంటుందండి ఫ్యాబ్రిక్. చాలా స్మూతీగా ఉంటుంది ఫ్యాబ్రిక్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. దీంట్లోనే మీకు బ్లౌజ్ పార్ట్ కూడా వస్తుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఉంటుంది. నేను ఈ ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను, రిమైనింగ్ అన్ని కలర్స్ అయితే చూపిస్తున్నాను. వీటిలో కూడా చాలా Limited Stock మాత్రమే అవైలబుల్ ఉంది. మన దగ్గర చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉన్నాయన్నమాట. నేను కలర్కి ఒకటి మోడల్కి ఒకటి చూపించేస్తాను ఫాస్ట్గా. ఏది నచ్చితే అదే చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి పెట్టేసేయండి. స్క్రీన్ షాట్ తీసుకున్నాక మీకు ఏ saree కావాలనేది నాకు మార్క్ చేసి వాట్సాప్ చేయండి. చాలా బాగున్నాయండి కలర్స్ అయితే. వన్ బై వన్ చూపిస్తున్నాను, అన్నీ చూపించట్లేదు నేను. ఏంటంటే కలర్కి ఒకటి డిజైన్కి ఒకటి మాత్రమే చూపిస్తున్నాను, ఓకేనా. ఇక్కడ చూసేసుకోండి, మీకు ఎలాంటి కలర్ నచ్చితే చక్కగా తీసుకోండి. మీకు డిఫరెంట్ కలర్స్లో కూడా చూపిస్తున్నాను నేను ఇక్కడ. ఓన్లీ క్రీమ్ అండ్ బ్లాకే కాకుండా మెరూను, రెడ్, గంధం colour, white colour, cream colour, ఇట్లా కౌ డిజైన్స్ కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. చాలా బాగుంటున్నాయండి. బడ్జెట్ కూడా చాలా రీజనబుల్ అండి. గంధం కలర్ కూడా ఉంది క్రీమ్ మీద, సూపర్గా ఉందండి. జస్ట్ ప్రైస్ వచ్చేసి 1900 అండి. చాలా చాలా reasonable prices. All over India free shipping ఉంటుంది. Limited Stock అండి. ఫాస్ట్గా నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్స్ చేసుకోండి, ఎందుకంటే ఇవన్నీ ఫాస్ట్ మూవింగ్ కాబట్టి చాలా ముందుగానే అయిపోతాయి. ఫస్ట్ వచ్చిన వాళ్ళకి నేను ఫాస్ట్గా బుకింగ్స్ అనేది చేసేసుకుంటా. బాయ్ అండి.